Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ సిక్స్టీ సెవెన్. కోపం పిచ్చి పిచ్చిగా వచ్చేసింది జాహ్నవికి. వెంటనే దేవ్ దగ్గరికి వెళ్ళి ఏడిపించకు ప్లీజ్ అని అడిగింది కన్నీళ్లతో. ఆమెనే చూశాడు దేవ్. జాను నీకు తెలుసు కదా అంటున్న అతని మాటలు మధ్యలోనే ఆపేస్తూ, దేవ్ ఇంకా అబద్ధం చెప్పకు, నా మీద ప్రేమ మొదలైందో లేదో తెలియదు కానీ ఇష్టం మాత్రం మొదలైందని అర్థమైంది. మెల్లిగా ప్రేమ కూడా పుడుతుంది, నాకు నమ్మకం ఉంది. ప్రేమ పుట్టకపోయినా ప్రేమ తెచ్చుకో దేవ్, అట్లీస్ట్ ప్రేమ నటించు పూడుకుపోయిన గొంతుతో అంటున్న ఆమెను ఆశ్చర్యంగా చూశాడు. సరేనా, నా మీద ప్రేమ ఉన్నట్టు యాక్ట్ చేయి చాలు అంటూ అతన్ని హత్తుకుంది. ఆమె కన్నీళ్లతో అతని షర్టు తడిచిపోయింది. జాను అంటూ ఆమె తల మీద చేయి వేశాడు దేవ్. దేవ్ నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎంత ఇష్టం అంటే ఏమో తెలియదు, లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను, ప్లీజ్ కాదనుకో సన్నగా వెక్కుతోంది జాహ్నవి. జాను అంటూ ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు దేవ్. నాకు టైం కావాలి జాను, అర్థం చేసుకో అన్నాడు దేవ్. తీసుకో, ఎంత టైం అయినా తీసుకో, నన్ను మాత్రం దూరం పెట్టుకో అని అంది కళ్ళు తుడుచుకుంటూ. ఇలా రా అని ఆమె చేతిని పట్టుకుని సోఫాలో కూర్చున్నాడు. జాహ్నవి పక్కనే కూర్చుంది. నిజం చెప్పనా అంటున్న అతన్ని తల ఎత్తి చూసింది. నువ్వంటే ఇష్టం ఉంది జాను, కానీ ప్రతిక్షణం నువ్వే గుర్తొచ్చే ఇష్టం రాలేదు. ప్రేమ వస్తుందో లేదో తెలియదు, నాకు పూర్తి ప్రేమ నీకు ఇవ్వగలనో లేదో తెలియదు. అలా దగ్గర అవడం నాకు ఇష్టం లేదు జాను, నీ ప్రేమకు నేను అర్హుణ్ణి కాదు అని అన్నాడు ఆమె చేతిని చుట్టేసి. అలా అనుకు, ఎందుకో తెలియదు, నువ్వు నాతో ఉంటే చాలు, ప్రేమగా నాలుగు మాట్లాడితే చాలు, ఇంకేమీ వద్దు దేవ్, నేను ఎదురు చూస్తాను. కాకపోతే కొంచెం త్వరగా నా మీద ప్రేమ తెచ్చుకో, లేకపోతే మా మమ్మీ ఎవరికొకరికి ఇచ్చి పెళ్లి చేస్తుంది అని మూతి ముడుచుకుంది జాహ్నవి. ఆమె మాటలకు నవ్వాడు దేవ్. ఓయ్ నిజం చెప్పు అని అడిగింది జాను. ఏంటది అన్నాడతను. నా గురించి నీ ఫీలింగ్ స్టార్ట్ అవ్వలేదా? అతన్ని ఒకసారి చూసి కళ్ళు దించింది జాహ్నవి. బట్ అవి పర్మనెంట్గా ఉండాలి అనుకుంటున్నాను జాను. ఇంత మంచి అల్లరమ్మాయి నా జీవితాంతం తోడుగా ఉంచుకోవాలనిపిస్తోంది, కానీ నాలాగా నీకెవరూ ఉండరు, నువ్వు నాతో వచ్చేస్తే అన్నాడు దేవ్. నువ్వొక్కడివి చాలు, నిన్ను చూస్తూ బ్రతికేస్తా అతని చేతిని చెంపకు పెట్టుకుంది జాహ్నవి. జాను thank you మనస్ఫూర్తిగా చెప్పాడు దేవ్. ఎందుకు? లైఫ్ లాంగ్ నాకు తోడుంటాను అన్నావు కదా అందుకు అన్నాడు దేవ్. ఉంటాను దేవ్ అతని కళ్ళల్లోకి చూసింది జాను.
వెరీ సారీ, నిన్ను చాలా బాధ పెట్టాను. మరో విషయం, ఇంకొకసారి ఆలోచించు, నాతో లైఫ్ చాలా బోరింగ్ అన్నాడు దేవ్. పర్లేదు, నీకోసమే కదా ఏడ్చింది, తర్వాత మొత్తం హ్యాపీ లైఫే కదా, ఏం పర్లేదు, రంగులు పూయిస్తాను నేను, don't worry నవ్వేసింది Janu. Thank you very much Janu. మొదటిసారి ఆమె నుదుటిన చిరుముద్దు ఇచ్చాడు ఇష్టంగా. మురిసిపోయింది జాహ్నవి. అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. ఆమె తల నిమిరాడు దేవ్. ఇదేనా ఆ అడ్రస్ అని అడిగాడు గగన్ ఆ ఇంటి వైపు చూస్తూ. ఇదే. ఒకసారి ఆ ఇంటిని గ్లాస్ డోర్ నుంచి చూసి గగన్ని చూసింది ధరణి. ఓకే, టేక్ కేర్, నేనే రిటర్న్ వచ్చేటప్పుడు ఫోన్ తీసుకొస్తాను, నీ వర్క్ అయ్యాక నాకు కాల్ చేయి అని చెప్పాడు గగన్. నా ఫోన్ ఉంది కదా, అది సరిపోతుంది, ఇప్పుడు మళ్ళీ నాకు ఫోన్ ఎందుకు అని అడిగింది ధరణి. నీ ప్రతి మాటకి కొట్టాలనిపిస్తుంది తెలుసా అని అన్నాడు గగన్. ముఖం ముడిచి మూతి తిప్పి తలదించుకుంది. ఆమె అలిగిందని ఇప్పుడు అర్థమన్నమాట. కానీ అతనికి అర్థం కావాలిగా, కొట్టలేను కాబట్టి అంటూ ఆమె ముఖాన్ని పైకి చేత్తో ఎత్తిపట్టి ఆమె కింద పెదవి మీద ముద్దు ఇచ్చాడు గగన్. నవ్వుకుంది, కళ్ళు దించేసింది. వెళ్ళు అన్నాడు గగన్. మీరు దేని గురించో ఆలోచిస్తున్నట్టున్నారు, జాగ్రత్త అండి, ఏం చేసినా దాని పరిణామం మరోసారి ఆలోచించండి అతన్ని హత్తుకుని చెప్పింది. ఓకే అన్నాడు. మెల్లిగా తల పైకెత్తింది ధరణి. ఏంటి అన్నట్టుగా కళ్ళు ఎగరేశాడు గగన్. సాయంత్రం తొందరగా వచ్చేయండి, లంచ్ చేసేయండి, దాత్రి ఇక్కడికి త్వరగా వస్తుంది, మీ పనులు అవగానే కాల్ చేయండి, మీకోసం చూస్తుంటాను. అతని నుంచి దూరం జరిగింది ధరణి. ఆలోపే ఆమె భుజం చుట్టూ చేతిని వేసి ఆమె కణత దగ్గర ముద్దు పెట్టుకుని వదిలాడు గగన్. చిన్నగా నవ్వి కారు దిగింది ధరణి. ఆమె లోపలికెళ్ళగానే కారు ముందు కురికించాడు గగన్. ఒకరి కౌగిలిలో మరొకరున్న దేవ్ జాహ్నవులని చూడగానే ఆశ్చర్యపోయింది ధరణి. వెంటనే వెనక్కి తిరిగిపోయి తలుపు మీద తట్టింది. డోర్ వైపు చూసిన దేవ్ జానుకి ఎవరో వచ్చినట్టు కనబడితే వెంటనే దూరం జరిగారు ఇబ్బందిగా ఇద్దరు. కొంత సమయం ముందు సూర్యగారు ఏంటిది అంటూ సూర్య చేతిని విడిపించుకునే ప్రయత్నం చేసింది దాత్రి. దాత్రి, మాట్లాడాలి అంటే అర్థం కావట్లేదా అన్నాడు కోపంగా. ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇక అవసరం ఎప్పటికీ రాదు అంది అతన్నే చూస్తూ. దాత్రి, ఒకసారి చెప్పేది విను అన్నాడు ఆమె చేతి మీద పట్టు బిగిస్తూ. ఆమె కళ్ళల్లో నీళ్లు చెంపల మీదుగా జారాయి. ఆమె చేతిని వదిలేశాడు.
అలాగే తలుపుకి ఆనుకుని కింద కూర్చుంది. మోకాళ్ళు మడిచి వాటి మధ్యలో తల పెట్టుకుని ఏడుస్తోంది. సూర్య కంగారు పడ్డాడు. ఆమె ముందు కూర్చుని దాత్రి అని పిలిచాడు. ఆమె భుజం మీద చేతిని వేయబోయాడు. ఆలోపే తల ఎత్తి చూసింది అతన్ని. ఆమె మాట్లాడడం కొనసాగించింది. మీకు ఇదే తెలుసా? ఎదుటివారి గురించి మీకు పట్టదు. మీరు అనుకున్నది చేయాలి. దానివల్ల ఎదుటివారు ఎంత బాధపడతారో, ఎంత ఇబ్బంది పడతారో మీకేమీ అవసరం లేదు. అంతే కదా? ఆ రోజు ధరణి, ఈరోజు నేను. ఎర్రబడిన కళ్ళతో అతన్ని చూసింది ధాత్రి. ధాత్రి, అతని స్వరం పెరిగింది. నేను చెప్పింది నిజం కాదంటారా? ఒక సైకోలా బిహేవ్ చేశారు ధరణి దగ్గర. ఏమనుకోవాలి మిమ్మల్ని అని అడిగింది కన్నీళ్లతో కోపంగా. చాలా మాట్లాడేస్తున్నావు అన్నాడు అసహనంగా సూర్య. నేనేమి తప్పు మాట్లాడట్లేదు, జరిగిందే కదా మాట్లాడుతున్నాను అని అంది ధాత్రి. నువ్వు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నావు అని జీరబోయిన స్వరంతో అన్నాడు సూర్య. ధరణి మీరు చెప్పకపోయినా నాకు తెలియదు అనుకుంటున్నారా? ధరణి ఎంతైనా మీ ఫ్రెండ్ కదా. మీరంతా చేసిన తప్పులు మీ తప్పు లేదంటూ చెప్పుకొస్తోంది నాకు అని విరక్తిగా చెప్పి, ఇక చాలండి, మీ వెంట పడ్డాను నా తప్పే. మీరేదో నాకు అన్యాయం చేశానని మీరు ఫీల్ అయిపోవద్దు. అందుకే కదా మీరు ఈరోజు నా దగ్గరికి వచ్చారు. ఏం పర్వాలేదు, మీ వల్ల నాకేం బాధలేదు. నన్ను ఇలా వదిలేయండి చాలు. మీ జీవితానికి నేను ఎప్పుడు అడ్డురాను. ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను, ఎప్పటికీ ఇదే నా మాట. మీ కంటికి కూడా కనిపించకుండా ఉంటాను. మీరు దయచేసి నా కోసం ఇంటికి రాకండి అని అంది దాత్రి. నీకు నాకు ఇక ఏ సంబంధం లేదు అంటావ్ అంతేనా అని అడిగాడు మరోసారి ఆమె కళ్ళల్లోకి చూస్తూ సూర్య. అవును చెప్పాను కదండి, అంతా ముగిసిపోయింది అంటున్న ఆమె మాటలు మధ్యలోనే ఆపేస్తూ, మరి పసుపు తాడు కట్టాను కదా, నువ్వే నా భార్యని అని నువ్వే చెప్పావు అని అన్నాడు సూర్య. మీరు తీసేయమన్నారు కదా, తీసేశాను అని చెప్పింది గట్టిగా కళ్ళు మూసుకుని. ఓ రియల్లీ? వెటకారంగా అని ఆమె భుజం దగ్గర డ్రెస్ పక్కకి జరిపి ఆమె మెడలో ఉన్న పసుపు తాడిని బయటికి తీశాడు సూర్య. కంగారుగా అతన్ని చూసింది. మరి ఇదేంటి అని అడిగాడు మౌనంగా. దిక్కులు చూస్తోంది తను. అయినా అతనికి ఎలా తెలుసు? అర్థం కాలేదు ఆమెకి. అంతగా ఆలోచించుకో, నువ్వు నిద్రపోతున్నప్పుడు బయటపడింది అన్నాడు సూర్య సన్నగా నవ్వుతూ. త్వరలోనే తీసేస్తాను అని చెప్పింది తలదించుకుని. ఇప్పుడే తీసేశాను అన్నావ్ అని అన్నాడు సూర్య.
ఇప్పుడేమైంది? తర్వాత తీసేస్తాను అంటున్నాను కదా, ఇక నేను వెళ్తాను, చెప్పినది గుర్తుంది కదా మీకు అంటూ పైకి లేస్తున్న ఆమె చేతిని పట్టుకుని లాగాడు. దాత్రి అతని మీద పడింది. కంగారుగా ఆమె లేవబోయింది. లేవనివ్వలేదు అతను. ఆమె అటూ ఇటూ కదలడంతో తనకెదురుగా కూర్చోబెట్టుకుని, ఒక్క అవకాశం ఇవ్వు, నీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను అని చెప్పాడు సూర్య ఆమె కళ్ళలోకి చూస్తూ. అతన్ని చూస్తుండిపోయింది. మరి ధరణిని ప్రేమించాను అని చెప్పారు అని అడిగింది దాత్రి. నేను నీకు ఎప్పుడూ చెప్పలేదే అన్నాడు సూర్య. నాకు తెలుసు, దేవ్ అంతా చెప్పాడు అని ముఖం తిప్పుకుంది. నీకు ధరణి ఎలా తెలుసు అని అడిగాడు. అతనికి ఎన్నో రోజులుగా ఉన్న ప్రశ్న ఇది. తను నాకు ఫ్రెండ్ అంది. అవునా, నాకు తెలియలేదే అన్నాడు. తన్ని ఎంతగా ప్రేమించారో కూడా తెలుసు అని చెప్పింది దాత్రి. సరే ఇప్పుడు ఏమైంది అని అడిగాడు సూర్య. ఏమైంది? అంత తేలిగ్గా ఎలా అడగగలుగుతున్నారు? మొన్నటికి మొన్న ధరణి మీ కారణంగా ఇంటి నుంచి బయటికి రాలేదా? తన హస్బెండ్ చాలా మంచి వ్యక్తి కాబట్టి తనని అర్థం చేసుకున్నారు, లేకపోతే ఏం జరిగేది అంటూ అతన్ని చూసి, నన్ను చెప్పమంటారా ఏం జరిగేదో? ధరణిని తన హస్బెండ్ వదిలేస్తే మీరు తీసుకెళ్ళిపోవాలి అంతేనా అని ఆమె అంది. దాత్రి! సూర్య గొంతు ఆ గదంతా మారు మ్రోగిపోయింది. అతని చూపుకి అతని మాటకి భయపడి తను మాట తూలిందని అర్థమైంది దాత్రికి. అతని చేతిని ఆమె దగ్గరికి తీసుకొస్తుంటే భయంతో కళ్ళు మూసుకుంది. ఆమె చెంప కిందగా చేతిని పోనిచ్చాడు. కళ్ళు తెరిచి చూసింది అతన్ని. నువ్వు కూడా అర్థం చేసుకోవట్లేదా నమ్ము. చాలా అంటే చాలా చిన్నగా వచ్చింది అతని స్వరం. అతని కళ్ళు ఎప్పటిలా ఈసారి కోపంగా లేవు, అంతులేని దిగులుగా, ఆ దిగులును మోస్తున్నట్టుగా ఉన్నాయి. ఆమె మోకాళ్ళ మీద తల ఆనించి కళ్ళు మూసుకున్నాడు అతను. అతన్ని అలా చూడలేకపోయింది ఆమె. అతన్ని బాధ పెట్టినందుకు ఆమె కన్నీరు ఉప్పొంగింది. నిదానంగా అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, రియల్లీ సారీ, కోపంలో అనేశాను అంటూ అతని ముఖాన్ని హృదయానికి హత్తుకుంది దాత్రి. అలానే ఉండిపోయాడు సూర్య. అతని తల నిమురుతూ అతని గురించే ఆలోచిస్తోంది ఆమె. కొంత సమయానికి దూరం జరిగాడు సూర్య.
చూడు దాత్రి, నేను ధరణిని ప్రేమించాను. ఎంతగా అంటే పిచ్చిగా, తను లేకుండా నా లైఫ్ లేదు అన్నట్టుగా. You know, ధరణికి చిన్న యాక్సిడెంట్ అని తెలియగానే పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోయాను. అంత ఇష్టం ధరణి అంటే నాకు. ఎందుకు అని మాత్రం అడక్కు, నా దగ్గర సమాధానం లేదు. నేను పని మీద ఊరు వెళ్ళాను. ఆఫీస్ వరకు ఉండిపోయి తిరిగి వచ్చేసరికి ధరణికి పెళ్లి జరిగిపోయిందని తెలిసింది. ఆవేశం ఎక్కువైపోయింది నాకు. ధరణి మీద అంత కోపం పెంచుకున్నాను. నిజానికి కోపం కాదు, ఆమె కూడా నన్ను ప్రేమిస్తుందని అనుకున్నాడు. హఠాత్తుగా పెళ్లి చేసుకుందామంటే ఏదో బలమైన కారణం ఉంది అనుకున్నాను. తను బెంగళూరు వెళ్ళిందని తెలిసింది అంటూ దాత్రినే చూస్తూ, నేను కూడా బెంగళూరు వచ్చాను. దేవ్ దగ్గర ఉన్నాను. ధరణి తన హస్బెండ్తో వచ్చిందని తెలుసు. నిజం చెప్పనా, నేను ధరణిని తీసుకువెళ్ళిపోవాలనే వచ్చాను. ఆ టైంలో ఇక్కడ ఎంత పెయిన్గా ఉందో తెలుసా అంటూ తన గుండె మీద చేతిని పెట్టుకుని చెప్పడం కొనసాగించాడు సూర్య. అందుకే ధరణిని కలిశాను. చాలా కోపం వచ్చింది తన మీద. అంతకు మించి ఆమె దూరమైందన్న బాధని తట్టుకోలేకపోయాను. నన్ను ప్రేమించి బలవంతపు పెళ్లి చేసుకుందని నేనే అనుకున్నాను. ధరణి కూడా ఆ పెళ్లి చేసుకుని బాధపడుతుందని, నా ముందు సంతోషంగా ఉన్నట్టు నటిస్తుందని అనిపించింది ఆ క్షణం నాకు. అందుకే సమయం చిక్కినప్పుడల్లా ధరణిని నాతో వచ్చారని చేయడానికి మాట్లాడేవాడిని. కానీ ధరణి రాలేదు. అప్పటికి కూడా తన మీద, తన మాటల మీద నమ్మకం లేదు. తను సంతోషంగా ఉంది అని చెప్తూనే ఉంది. నేను నమ్మను అని చెప్పి చాలా విసిగించాను. కొట్టింది కూడా నన్ను. పట్టించుకోలేదు నేను. ఏడ్చింది. నన్ను వెళ్ళిపో అని చెప్తూ తన హస్బెండ్ గురించి భయపడుతుందని నేను ధరణి మాటలు వినలేదు. తన హస్బెండ్ ఉంటే ధరణికి ఇబ్బంది అని అతను లేనప్పుడు మాత్రమే కలిసేవాణ్ణి. నాతో వచ్చేయాలని ఒప్పించాలని చాలా ప్రయత్నించాను. ధరణి కూడా నన్ను ప్రేమించి మరిచి పోలేక బాధపడుతుందని భ్రమపడ్డాను. అదంతా నిజం కాదు అని నాకు అప్పుడు తెలియలేదు. నేను అలా ప్రవర్తించడానికి ఇంకో ముఖ్యమైన కారణం ఉంది అని సూర్య చెప్తుంటే అతన్నే చూస్తుంది దాత్రి. ఆ సమయంలో అతని బాధను అంచనా వేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకరి కౌగిలిలో మరొకరు ఉన్న దేవ్ జాహ్నవులను చూడగానే ఆశ్చర్యంతో వెనక్కి తిరిగిపోయింది ధరణి. వెంటనే వెనక్కి తిరిగి తలుపు మీద తట్టింది. డోర్ వైపు చూసిన దేవ్ జానుకి ఎవరో వచ్చినట్టు కనబడితే వెంటనే దూరం జరిగారు ఇబ్బందిగా. లోపలికి రండి దేవ్ పిలుపు వినిపించి వెనక్కి తిరిగింది ధరణి. ఆమెను అక్కడ చూసి దేవ్తో పాటు జాహ్నవి కూడా ఆశ్చర్యపోయింది. ధరణిని ఎత్తుకుని తీసుకువెళ్తున్న దేవ్ ఆమె కళ్ళ ముందు కదిలాడు. దేవ్ వైపు తల తిప్పి చూసింది. అతను ఆశ్చర్యంగా చూస్తుంటే ధరణి అంటే ఇష్టం కాబట్టి ఆమె అలా చూస్తున్నాడు అనుకుంది జాహ్నవి. కాస్త ఇబ్బందిగా ముఖం పెట్టుకుని ఇంట్లోకి నడిచింది ధరణి.
కూర్చోండి అన్నాడు దేవ్. Thanks చెప్పి సోఫాలో కూర్చుంది ధరణి. ఒక్క మాట కూడా మాట్లాడని జాహ్నవి వైపు చూశాడు దేవ్. ఆమె ధరణిని దేవ్ని మార్చి మార్చి చూస్తోంది. జాను, తను ధరణి అన్నాడు దేవ్ ధరణిని జాహ్నవికి పరిచయం చేస్తూ. దేవ్ వైపు సీరియస్గా చూసి ధరణి వైపు చూసి నవ్వు రాకపోయినా నవ్వింది జాహ్నవి. జాహ్నవిని ఎక్కడో చూసినట్టుగా గుర్తొస్తోంది ధరణికి. ఎక్కడా? అదే గుర్తురాలేదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే సారీ, ఇక్కడికి సూర్య వచ్చాడా అని అడిగింది ధరణి. దాత్రి మాటల్లో సూర్య వస్తాడు అని తెలుసు, వస్తే ఇక్కడే ఉంటాడని ధరణికి తెలుసు. యాంగ్రీ మెన్ ఈ ధరణికి తెలుసా అసలేం జరుగుతోంది ఇక్కడ? బుజ్జి ఏంటి తనని ఏదో అద్భుతాన్ని చూసినట్టు చూస్తాడు అనుకుని దేవుని కోపంగా చూసి ధరణి వైపు చూసింది Jahnavi. Dark green gold combination kurti సెట్లో ఉంది ధరణి. పెళ్ళైంది దానికి గుర్తు సంకేతంగా పాపట్లో కుంకుమ, కాళ్ళకి మెట్టెలు, మెడలో నల్లపూసలు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యం ముఖం మీద చెరగని చిరునవ్వు. ముద్దమందారంలా మెరిసిపోతోంది ధరణి ఆ సమయంలో. How cute అనుకుంటూ ఆమెనే చూసింది జాను. తననే పట్టి పట్టి చూస్తున్న వారిద్దరినీ గమనిస్తూ, దాత్రిని ఇక్కడికి కొంచెం త్వరగా రమ్మని చెప్తారా అని అడిగింది దేవుని. కథ కొనసాగుతోంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకేమనిపించిందో కామెంట్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.